బాబాయ్ నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
నేను కార్పెంటర్ అండి.
కార్పెంటర్.
నా పేరు రావణ బ్రహ్మ.
ఎలా ఉన్నాయి వర్కులు, ఎలా ఉన్నాయి ఇప్పుడు?
వర్క్ అసలు మా కార్పెంటర్ వర్క్ అసలు చాలా పడిపోయిందండి. మాకు బ్రతుకు తెరువు కూడా చాలా కష్టంగా ఉంది.
ఎందువల్ల అంటారు ప్రధానంగా అది?
ప్రధానంగా అంటే ఇప్పుడు పనులన్నీ గ్రానైట్, మరి గ్రానైట్ దర్వాజాలు, గ్రానైట్ కిటికీలు అన్నీ మారిపోయినాయి. వుడ్డుతో చేయించేది ఒక్క దర్వాజా తప్ప తత్మా ఏమి చేయించటం లేదు. పైగా కంపెనీ వాళ్ళే చేసేస్తున్నారు అన్నీ. మా చేతి వృత్తులు పడిపోయినాయి.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక గడిచిన 5 సంవత్సరాలు పరిపాలనకి 6 నెలల పరిపాలన మీరు గమనించిన తేడాలు ఏమున్నాయి అంటారు?
గత ప్రభుత్వం కూడా ఈ వర్కర్స్ నోట్లో కాస్త మట్టి కొట్టినట్టేను. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాస్త బెటర్ అవుద్ది అనుకున్నాము, కానీ ఇంకా కాలేదు. అయ్యే అవకాశాలు ఉన్నాయి. అదే
అవుద్దని మీరు నమ్ముతున్నారా?
అవుద్దని నమ్ముతున్నాం.
ఎందువల్ల అంటారు? చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వాన్ని నమ్మటానికి గల ప్రధాన కారణం ఏమనుకో?
కారణం ఏంటంటే ఇప్పుడు రాజధాని ఇక్కడ నిర్మాణం చేపడితే మా చేతి వృత్తులలో పనులు దొరుకుతాయనే నమ్మకం.
అంటే ఆల్రెడీ ఇప్పుడు ఒక రాజధాని ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నారు, మిగతా ప్రాంతాలను వదిలేస్తున్నారు అని చెప్పి కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు కదా, మరి దానికి ఏం చెప్తారు?
దానికంటే ముందు రాజధాని అభివృద్ధి చేసి తర్వాత మిగతా ప్రాంతాలు అభివృద్ధి చేద్దామనే ఆలోచనతో చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. అది
ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలల్లో ఇస్తా అన్న హామీ ఒక్కటి కూడా అమలు చేయకుండా ప్రభుత్వం పేదలను మోసం చేసింది అంటున్నారు, వాస్తవమే అనుకోవాలంటారు అది?
కాదండి, కొన్ని కొన్ని చేస్తున్నారు. ఇప్పుడు సిలిండర్లు ఒకటి ఇచ్చారు, పోతే పెన్షన్ మటుకు కంటిన్యూగా ఒకరోజు ముందే ఇస్తున్నారు, ఆ రోజు సెలవు అయితే ముందు ఇస్తున్నారు, లేకపోతే ఆ రోజే ఇస్తున్నారు. మొత్తం చేయాలంటే సాధ్యపడదని నేను అనుకుంటున్నా. మొత్తం అమలు చేయాలంటే చెప్పిన హామీలన్నీ దాదాపు 170% అమలు చేస్తారని నేను అనుకుంటున్నాను. మొత్తం పూర్తిగా చేయటం అనేది జరగదనుకుంటున్నాను.
మరి జగన్మోహన్ రెడ్డి నేను 99% పూర్తి చేశాను హామీలు, అయినా సరే నన్ను నమ్మలేదంటారా ప్రజలు అంటున్నారు కదా, మరి దానికేం చెప్తారు?
దానికి మనం ఏం చెబుతామండి, ఆయన పరిపాలన కూడా బాగానే చేశాడు, అది మనం తప్పు పట్టేది లేదు. కాకపోతే జనంలో కాస్త మరి ఎందుకు బ్యాడ్ వచ్చిందో ఏమో అర్థం కాలేదు. మరి కేవలమే 11 సీట్లే వచ్చినాయి, మరి పార్లమెంట్ సీట్లు 4 వచ్చినాయి. మరి ఏదన్నా తేడా జరిగిందనేది జనంలో ఒక అభిప్రాయం అనేది ఉందండి.
అంటే జగన్మోహన్ రెడ్డి అనుమానిస్తుంది నిజమే అంటారా? ఈవీఎం లేదో తేడా జరిగింది అంటున్నారు కదా, అది నిజమే అనుకోవాలంటే?
అయితే కావచ్చండి, అయితే కావచ్చు, చెప్పలేము మనం. ఇప్పుడు
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక ప్రధానంగా తీసుకుంటే మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేను అధికారంలోకి వస్తాను, 2 సంవత్సరాల్లోనే 27 కానీ 28 కానీ నేను అధికారంలోకి వచ్చేస్తున్నాను అంటున్నారు కదా, అది జరిగే పని అంటారా?
అదే జరగదండి, సాధ్యపడదు, సాధ్యపడదు.
ఎందువల్ల అంటారు?
మోడీ ఉన్నంత వరకు సాధ్యపడదండి. మోడీ చక్రం తిప్పుతాడు. ఇప్పుడు చక్రం తిప్పలా,
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే గనక మనం చాలా కాలం నుంచి గమనిస్తున్నాం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు అందాల్సిన సంక్షేమ పథకాలు అందట్లేదు, నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి, పేదలు మరీ పేదలుగా మారిపోయారు అంటున్నారు. అది వాస్తవమే అనుకోవాలా?
అది వాస్తవమేనండి. ధరలు ఎటు తిరిగి పెరిగిపోతున్నాయి, పెరగకుండా ఉండలేదు. ఇప్పుడు ఇదివరకు మేము పనికి మొట్టమొదటి ఇక్కడ పని చేసినప్పుడు మా 12 రూపాయలు కూలి ఇచ్చారు, ఇవాళ 1000 రూపాయలు కూలి. మరి ఇది పెరిగినప్పుడు అవి కూడా పెరుగుతాయి కదా. సరేనండి, సెలవు పని.
Thank you.